Hi friends, మీరంతా బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఏం లేదండి, ఈరోజు ఈవినింగ్ ఇంట్లో వాటర్ అయిపోయింది. వాటర్ బాటిల్ ఒకటి, బ్యాంక్లో కొంచెం అమౌంట్ కూడా డిపాజిట్ చేసేది ఉంది. అది మా బాబు కొంచెం పంపించాలండి. అదేవిధంగా నాకు మెడిసిన్స్ కొన్ని అవసరమైనవి, అవి తీసుకుంటా బయటకు వచ్చానండి. తర్వాత ఇంట్లో కొంచెం వీడియో తీసేది ఉంది, అది కూడా చూపిస్తాం. ఆమె ఏదో చెప్పింది నాకు, ఏదో అలా పట్టించుకొని బయటకు వచ్చానండి. ఇప్పుడైతే నేను మెడిసిన్స్, వాటర్ తీసుకోవటం ఇవన్నీ చేయడానికి నేను బయటకు వచ్చానండి. చూడండి ఫ్రెండ్స్, ఏటీఎం దగ్గరికి వచ్చాను. అయితే లోన వాళ్ళంతా ఉన్నారు, ఎందుకులే లోనకి వెళ్ళటం అని నేను కాసేపు ఇక్కడ బయట నిలబడ్డానండి. ఆ అమౌంట్ వేసేసి మా బాబు కనుక అమౌంట్ కొంచెం పంపించి నేను తర్వాత మెడిసిన్స్కి వెళ్తాను ఈ పని అయిన తర్వాత. ఫ్రెండ్స్, అమౌంట్ అయితే డిపాజిట్ చేసేసానండి. ఇక్కడ నాకు పని అయిపోయింది. బాబు కొంచెం అమౌంట్ పంపించాల్సి వచ్చి వచ్చాను, అది కూడా పంపించాను. ఇక్కడ ఇంకేంటంటే మెడిసిన్స్ తీసుకోవాలండి. ఇప్పుడు మెడికల్ షాప్కి వెళ్తాను. ఫ్రెండ్స్, ఇది అయితే మెడికల్ షాప్ అండి. ఇక్కడ నేను రెగ్యులర్గా మందులు తీసుకుంటూ ఉంటాను. నాకు కావాల్సిన మందులు తీసుకుంటా వచ్చానండి. అవి తీసుకొని వచ్చినాక మళ్ళీ పెడతాను. ఇదిగోండి ఫ్రెండ్స్, నాకు అవసరమైన మెడిసిన్స్ అయితే తీసుకున్నాను. ఇక ఇంటికి వెళ్ళడమేనండి. ఇక బయట పనులన్నీ అయిపోయినాయి. వాటర్ కూడా ఇంటి దగ్గర పెట్టొచ్చాను, ఇందాక తీసుకున్నాను. అది బ్యాంకులో డబ్బులు వేసి బాబుకి పంపిస్తాను. ఇంట్లో పని ఉంది, తొందరగా రమ్మని ఫోన్ కూడా చేశారు. నేను వెళ్తున్నాను.
వాటర్ తీసుకొచ్చావా? మరి వాటర్ అయిపోతే ఇబ్బందిగా.
అందుకే తెచ్చా. మెడిసిన్స్ కూడా తెచ్చుకున్నాను, అందులో పెట్టేస్తారు డబ్బా తీసి.
అట్లాగే.
ఇది ఖాళీ అయింది, ఇది రేపు పొద్దున్న తెస్తా. ఇది మొయ్యలండి.
సరే, అట్లాగే.
ఇదిగోండి. ఇదిగో.
నా బాటిల్స్ పట్టి ఏ ఫుల్గా ఉంది, ఇది అయిపోయింది అనుకున్నా, చేయి కూడా లేపలేకపోతున్నాను.
పడతాను. చెయ్యి నొప్పుకుందిగా దానివల్ల.
నొప్పి. అదే సరేలే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను వెళ్ళి అక్కడ మందులు కానీ వాటర్ అయిపోతే తీసుకొచ్చాను, ఆ మందులు తెచ్చుకున్నాను. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఏమంటుందంటే ఇంట్లో పని ఉంది కదా, మనం పప్పు అవి రుబ్బాలంట, చూపిద్దాం అంటుంది. అది కూడా చూపిస్తామండి. టీ పెట్టుకుంటుందంట, నాకు కూడా తలనొప్పి ఉంది, టీ పెట్టమన్నాను. పెట్టి ఇద్దరం టీ తాగిన తర్వాత పప్పు రుబ్బటం అవన్నీ పెడతామండి. Okay friends.
నానబెట్టాను, ఇడ్లీ రుబ్బుకోవాలి. ఈలో పాలు తీసుకొచ్చారు, పాలును పెరుగు కడుగుదామని. ఇంక ఈ రెండు కడిగి టీ పెట్టుకోవాలండి. టీ పెట్టుకొని మీకు చూపిస్తాను.
ఓకే, టీ పెడుతున్నావా?
టీ పెడుతున్నాను, టీ పెడుతున్నానండి. టీ అదే డికాషన్ పెట్టుకుంటున్నాను. మసాలా టీ పెడుతున్నాను. మసాలా టీ అన్నీ 5 రకాలు కలిసినవి.
పెట్టు, బయట వర్షం పడుతుందిగా, సాయంత్రం పూట తాగుదాం, బాగుంటుంది.
నువ్వు తాగుతావుగా?
తాగుతా. ఇప్పుడే డ్యూటీ నుంచి వచ్చా, నాకు తలనొప్పిగా ఉంది. టీ ఇస్తే కొంచెం రిలీఫ్ వస్తుంది.
ఈ రెండు పొయ్యిలు పనిచేయట్లే, ఇది ఎలగట్లేదు, ఇది ఎలగట్లేదు.
నేను చెప్పాగా రిపేర్ చేపిస్తాను, నువ్వు వద్దు వద్దన్నావు. చెప్తాను ఇక్కడ ఎవరైనా ఉంటే తెలిసిన.
రేపు ఎవరైనా ఉంటే తీసుకురా. తీసుకొస్తే ఇది ఒక్క పొయ్యి మీద వంట అంటే కుదరదు. రేపు నుంచి వాళ్ళు వంట అంత పని ఉంటుంది, కుదరదు.
ఇది ఎలగట్లేదు యువతలది పెద్దది. సరే, రేపు పొద్దున్న ఎవరైనా ఉంటే చెప్తాలే నేను.
వస్తే రమ్మాను. ఇవన్నీ రెండు మొత్తం మూసిపోయినట్టున్నాయి. ఎప్పుడు కడిగేస్తా ఉంటా కదా, నీళ్ళు వెళ్ళిపోయి
ఇప్పుడు వాటర్ తీసుకురావాలి కదా, తీసుకొస్తాను, అప్పుడు చెబుతాలే.
కాళ్ళు నీళ్ళు ఎప్పుడు కడిగేస్తా కదా, ఈ నీళ్ళు వెళ్ళిపోయి పాడైపోయినట్టుంది. పంచదార వేస్తున్నా. పంచదార వేసి కొంచెం మరిగినిచ్చిన తర్వాత కప్పులో పోస్తా.
బాగా మరగాల.
టీ ఎప్పుడు మరిగితే టేస్ట్ ఉంటుంది.
బయట వర్షాలు పడుతున్నాయి, చల్లగా ఉంది.
మరగాలి. కాఫీకి ఏంటంటే బాగా కలపాలి, ఎంత కలిపితే అంత టేస్ట్ కాఫీ. ఇదేమో మరగాలి.
నీకేట తెలుసు ఇవన్నీ?
అంతే తెలుసు, చిన్నప్పటి నుంచి చూస్తున్నాం అమ్మోళ్ళు అవి వండుకోవడం.
నువ్వేం బామ్మ ఏం కాదుగా, నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు ఇవన్నీ?
మామూలు అమ్మోళ్ళు చోట్ల అట్లా చేస్తారు కదా, కాఫీ బాగా మరగాలి, అది టీ మరగాలి అట్లాంటివి వింటాం కదా పెట్టుకోవడం, అట్లా తెలుసు. నానబెట్టాను, కడుగుతున్నాను.
కడుగుతున్నావా? శుభ్రం కడుగు. సాయి గుళ్ళు నానబెట్టావా? ఇది ఇడ్లీలో కడిగేసావా?
ఇది కడిగి పక్కన పెట్టుకుని ఇది రుబ్బుకోవాలి.
ఏంటి సాల్ట్ వేస్తున్నావా?
కొంచెం నలగాలి. ఎమ్మటెమ్మట వేస్తుంటే ఆ రెడ్ బటన్ ఉంది కదా, అది టక్కున పడిపోతుంది.
సరే జాగ్రత్తగా. ఇడ్లీ పిండి కలుపుతున్నావా?
రవ్వ, ఇడ్లీ రవ్వ కలుపుతున్నా.
ఇట్లయితే మనం ఇంటి దగ్గర శుభ్రంగా కడుక్కొని చేసుకుంటాం. హోటల్ అంత శుభ్రంగా చేయరు. ఇంటి దగ్గర వండుకోవటం
మరి ఏం చేయాలి, ఒక్కోసారి తప్పదు తెచ్చుకోవాలిగా.
అదే ఎక్కువ. మనం ఈ మధ్య హోటల్ అని తెస్తున్నాం. ఇంట్లో అయితే నీట్గా శుభ్రంగా ఉంటుంది కదా. అలా కలుపుకోవాలా?
ఇలా కలిపేసుకొని చేసుకోవాలి. నానబెట్టుకుంటే పొద్దున్నే లేచి ఇడ్లీలు వేసుకోవాలి.
పిండి కలపడం అయిపోయిందా?
అయిపోయింది.